హాయ్ అండి, welcome to Deepu latest collection. ఈ వీడియోలో వచ్చేసి ధనుర్మాసం స్పెషల్ కలెక్షన్స్ అయితే వచ్చేసాయండి. వీడియో ఎండింగ్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. బ్యూటిఫుల్ కలెక్షన్ అయితే షేర్ చేస్తున్నాము. మనకి ఆవుతో ఉన్న కృష్ణయ్య, చైర్ గణేష్, బాలాజీ, మకర తోరణాలు, స్టెప్స్, అలాగే నిత్య పూజ ఐడల్స్ ఇవన్నీ కూడా వచ్చాయండి. బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. ఫస్ట్ వచ్చేసరికి మనకి గణేష్ అండ్ లక్ష్మీ ఐడల్స్ అండి. లోటస్లో వస్తాయి, చాలా బాగుంటాయండి ఇవి. ఓన్లీ 3 ఇంచెస్లో వస్తాయండి. మనకి నిత్య పూజ విగ్రహాలకైతే చాలామంది అడుగుంటారండి ఇవైతేని. వెరీ బ్యూటిఫుల్ అండి. చూడండి లక్ష్మీ అమ్మవారు ఎంత బాగున్నారో, చాలా బాగుంటుంది. ప్రైస్ కూడా రీజనబుల్ ప్రైస్ అండి, ఓన్లీ 500 అండి. అదేవిధంగా గణేష్ కూడా చూడండి ఎంత బాగున్నారో స్వామివారు, చాలా బాగుంటుందండి. ఇవైతే మనకి ఈచ్ వన్ కాస్ట్ 500 అండి. ఇవి హైట్ వచ్చేసరికి మనకి 3 ఇంచెస్ లోపే వస్తున్నాయండి. 2.7 ఆ విధంగా అయితే వస్తున్నాయి. వెరీ బ్యూటిఫుల్ అండి. అదేవిధంగా మనకి ఎలిఫెంట్స్ అండి. ఎలిఫెంట్స్ కూడా చూడండి, ఫైన్ క్వాలిటీ అండి ఇవి. వెయిట్ కూడా ఎక్కువ వస్తాయి మనకి. మనకి ఇంచుమించుగా హాఫ్ కిలో పైన వస్తాయండి వెయిట్ వచ్చేసరికి. వెరీ బ్యూటిఫుల్ అండి. ఇవి కూడా చూడండి ఎంత బాగున్నాయో. మనకి ఇవి పెయిర్ కాస్ట్ వచ్చేసరికి 850 రూపీస్ పడుతున్నాయండి. చూడండి ఈ విధంగా మనం అటు ఇటు కూడా పెట్టుకోవచ్చు. చాలా బాగున్నాయి ఇవి కూడా మనకి. ఇవి మనకి హైట్ వచ్చేసరికి 2 ఇంచెస్ వరకు వస్తున్నాయండి. లెంత్ వచ్చేసరికి మనకి 2.5 ఇంచెస్ వస్తున్నాయండి. వెరీ బ్యూటిఫుల్ అండి. పేర్ కాస్ట్ వచ్చేసరికి 850 అండి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి బాలాజీ ఐడల్స్ అండి. వెంకటేశ్వర స్వామి చాలా మంది అడుగున్నారు ఈ ఐడల్స్ కూడాని. మనకి ఇంచెస్ కూడా ఓన్లీ 4.2 అలా వస్తుందండి. చాలా బాగుంది. 4.5 ఇంచెస్ వరకు వస్తుంది. ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ 500 పడుతుందండి. వెరీ బ్యూటిఫుల్ ఐడల్ అండి. చూడండి స్వామివారు ఎంత కలగా ఉన్నారో, చాలా బాగున్నారండి. అదేవిధంగా మనకి ఈ లక్ష్మీ అమ్మవారు కూడా సెట్ అవుతారండి స్వామివారి దగ్గర. ఇలా కావాలంటే సెట్ కింద కూడా తీసుకోవచ్చు. చూడండి ఎంత బాగున్నారో. మరి అమ్మవారు వచ్చేసరికి 3 ఇంచెస్ వస్తున్నారు, స్వామివారు వచ్చేసరికి 4.2 ఇంచెస్ వస్తున్నారండి. ఇలా ఎవరికైనా సెట్ కావాలంటే తీసుకోవచ్చండి. ఓన్లీ 500 అండి ఈచ్ ఐడల్ వచ్చేసరికి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి అన్నపూర్ణ అమ్మవారండి. చూడండి ఎంత బాగున్నారో. కార్వింగ్ అయితే చాలా బాగా వచ్చింది. ఫైన్ క్వాలిటీలో అయితే వచ్చిందండి. ఫినిషింగ్ అంతా కూడా చూడండి ఎంత బాగా వచ్చారో. బ్యాక్ సైడ్ కూడా చూడండి చాలా బాగుంది. ఈ ఐడల్ హైట్ వచ్చేసరికి మనకి ఓన్లీ 3 ఇంచెస్ అండి. 3 ఇంచెస్లో వస్తున్నారు అమ్మవారు, చాలా బాగున్నారు. ప్రైస్ వచ్చేసరికి 550 రూపీస్ అండి. వెయిట్ కూడా ఎక్కువ వస్తుంది.
నెక్స్ట్ వచ్చేసరికి ధనుర్మాసం స్పెషల్ కృష్ణయ్యలండి. కృష్ణయ్య ఐడల్స్ అయితే చాలామంది అడుగుతున్నారు. డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్లో అయితే తీసుకొస్తున్నాము. మనకి చూడండి రాధాకృష్ణులండి, చాలా బాగున్నారు, వెరీ క్యూట్ అండి. ఓన్లీ 450 రూపీస్ అండి. మనకి రాధాకృష్ణులు హైట్ వచ్చేసరికి 3 ఇంచెస్ అండి, 3.2 ఆ విధంగా అయితే వస్తుంది. చాలా బాగుందండి. నెక్స్ట్ అదేవిధంగా మనకి రాధమ్మ అండ్ కృష్ణయ్య అండి. ఇలా విడివిడిగా వస్తాయండి ఇవి. విడివిడిగా కూడా చాలామంది అడుగుతున్నారు. చూడండి ఈ విధంగా అయితే వచ్చాయి మనకి. ఇవి హైట్ వచ్చేసరికి కృష్ణయ్య వచ్చేసరికి 4 ఇంచెస్ అండి. రాధమ్మ కొంచెం తక్కువ, ఇంచుమించుగా ఇద్దరు ఒకే హైట్లో వచ్చారు. చాలా బాగున్నారు చూడండి కృష్ణయ్య. వెయిట్ ఎక్కువ వస్తున్నాయండి మనకి. ఇవి రెండు కలిపి 1100 పడుతున్నాయండి. పేర్ కాస్ట్ వచ్చేసరికి మనకి ఈ సైడల్లో 550 రూపీస్ పడుతుంది. వెరీ బ్యూటిఫుల్ అండి ఇవి కూడా మనకి. చూడండి ఎంత బాగున్నాయో. అదేవిధంగా మనకి గోవుతో ఉన్న కృష్ణయ్య అండి. ఈ ఐడల్స్ అయితే చాలామంది అడుగున్నారు. బిగ్ సైజులో తీసుకొచ్చామండి కొంచెం. చూడండి మనకి గోమాత కూడా చూడండి ఫినిషింగ్ ఎంత బాగా వస్తుందో. బ్యాక్ సైడ్ ఓన్లీ మనం గో ఒకటే తీసుకుంటే చాలా ప్రైస్ ఉంటుందండి. వెయిట్ ఎక్కువ వచ్చింది మనకి. రెండు కలిపి వచ్చాయండి మనకి కృష్ణయ్య గోవు కలిపి చాలా బాగుంది. వెయిట్ కూడా 2 kgs వెయిట్లో అయితే వస్తుందండి. హైట్ వచ్చేసరికి 7 ఇంచెస్ అండి, 8 ఇంచెస్ వరకు వస్తున్నారండి కృష్ణయ్య, 8 ఇంచెస్ అండి. మనకి లెంత్ వచ్చేసరికి 4 ఇంచెస్ అండి, 4.5 ఇంచెస్ వరకు వస్తున్నారు. వెరీ బ్యూటిఫుల్ అండి. 2 kgs wait అండి. ప్రైస్ వచ్చేసరికి మనకి 2800 పడుతుందండి. చాలా బాగుందండి ఐడల్ అయితేని, వెరీ బ్యూటిఫుల్ అండి. 2800 అండి. కార్వింగ్ అయితే చాలా బాగా వచ్చింది. నెక్స్ట్ వచ్చేసరికి మనకి మకర తోరణాలండి. 2 సైజెస్ వచ్చాయి చూడండి ఎంత బాగున్నాయో. ఇవి కూడా చాలా మంది అడుగుతున్నారు, తీసుకురాగానే స్టాక్ అయితే అయిపోతున్నాయి. మనకి స్మాల్ సైజ్ వచ్చేసరికి 5 ఇంచెస్ వరకు వస్తుందండి. 4.8 ఆ విధంగా అయితే వస్తుంది హైట్ వచ్చేసరికి. లెంత్ వచ్చేసరికి మనకి 2.5 ఇంచెస్ అండి. ప్రైస్ వచ్చేసరికి 580 రూపీస్ పడుతుందండి. మనం స్మాల్ ఐడల్స్ ఏవైనా సరే పెట్టేసుకోవచ్చండి. ఈ విధంగా ఒక 3 ఇంచెస్, 3.5 ఇంచెస్ ఐడల్స్ అన్నీ కూడా పెట్టుకోవచ్చండి. చూడండి లక్ష్మీ అమ్మవారిని పెట్టాను. మనకి బిగ్ సైజ్ వచ్చేసరికి హైట్ వచ్చేసరికి 6.5 ఇంచెస్ వస్తుందండి. లెంత్ వచ్చేసరికి మనకి 3.5 ఇంచెస్ అండి. మనం ఇది కూడా చాలా బాగుంది. బిగ్ సైజ్ కూడా చాలా మంది అడుగున్నారు. మనం బాలాజీ ఐడల్స్ ఇవన్నీ కూడా పెట్టుకోవచ్చండి. చూడండి నేను 4.5 ఇంచెస్ ఐడల్ అయితే పెట్టి చూపిస్తున్నాను. బిగ్ సైజ్ మకర తోరణం ప్రైస్ వచ్చేసరికి 1050 అండి. స్మాల్ సైజు 580 అండి. ఐడల్స్ వచ్చేసరికి ఈచ్ వన్ 500 అండి.
నెక్స్ట్ వచ్చేసరికి దీపలక్ష్ములండి, దీపకన్యలు. ఇవి కూడా చాలా మంది అడుగున్నారు. ఇవి కూడా చాలా డేస్ తర్వాత రీస్టాక్ అయ్యాయి. ఫైన్ ఫినిషింగ్లో వస్తాయండి. ఇవి అయితే చాలా బాగుంటాయి. కార్వింగ్ వచ్చేసరికి మనకి స్మాల్ సైజ్ దీపలక్ష్ములు హైట్ వచ్చేసరికి 4.5 ఇంచెస్ వస్తున్నాయండి. వెరీ బ్యూటిఫుల్ అండి. మనం ఇప్పుడు లక్ష్మీ అమ్మవారి ఐడల్స్ అది చూపించాం కదా, వాటి పక్కన మనం పసుపు కుంకుమ వేసుకు పెట్టుకోవచ్చండి. ఆయిల్ అయితే తక్కువ పడతాయండి వీటిలోని. కావాలంటే ఆయిల్ కూడా వేసుకోవచ్చు, లేదంటే పసుపు కుంకుమ కూడా వేసుకు పెట్టుకోవచ్చండి. చాలా బాగున్నాయి చూడండి, వెరీ క్యూట్ అండి. అదేవిధంగా కొంచెం బిగ్ సైజ్ అండి. మనకి స్మాల్ సైజ్ ప్రైస్ వచ్చేసరికి 950 అండి. పెయిర్ కాస్ట్ వచ్చేసరికి చాలా బెస్ట్ ప్రైస్ అయితే ఇస్తున్నాము. నెక్స్ట్ మనకి బిగ్ సైజ్ అండి. బిగ్ సైజ్ వచ్చేసరికి మనకి 5.5 ఇంచ్ పైన వస్తున్నాయండి. ఇంచుమించుగా 6 ఇంచ్ వరకు వస్తున్నాయి చూడండి. చాలా బాగున్నాయండి ఇవి. పెయిర్ కాస్ట్ వచ్చేసరికి 1450 అండి. బిగ్ సైజు, వెయిట్ కూడా ఎక్కువ వస్తాయి మనకి, 1 కేజీ పైన వస్తున్నాయండి. ఇవి ప్రీమియం క్వాలిటీ అండి. 2 సైజెస్ అయితే అవైలబుల్ ఉన్నాయి చూడండి. బిగ్ సైజ్ కూడా చాలా బాగుంది. నెక్స్ట్ వచ్చేసరికి ఈ చైర్ గణేష్లు అండి. చూడండి, చైర్ గణేష్లు అయితే చాలా మంది అడుగుతున్నారు. చూడండి, ఈ విధంగా ఉన్నారు స్వామివారు, చైర్లో కూర్చుని బుక్ చదువుతున్నట్టుగా ఉందండి. వెరీ బ్యూటిఫుల్ అండి. ఇందులో కొంచెం వెయిట్లో అయితే వచ్చాయండి. ఇప్పుడు మనకి 800 గ్రామ్స్ వెయిట్లో అయితే వచ్చాయి. చాలా బాగున్నాయి. ప్రైస్ వచ్చేసరికి 1200 అండి. ఇది కూడా మనకి ప్రీమియం క్వాలిటీ వస్తుందండి. హైట్ వచ్చేసరికి మనకి 4 ఇంచెస్ పైన వస్తుందండి. 4.5 ఇంచ్ వరకు వస్తుంది. ఈ లెంత్ వచ్చేసరికి 2.5 ఇంచెస్ అండి. చాలా బాగుందండి. ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ 1200 అండి. నెక్స్ట్ వచ్చేసరికి రాజశ్యామల అమ్మవారండి. ఈ ఐడల్స్ కూడా చాలా మంది అడుగున్నారు, మళ్ళీ రీస్టాక్ చేసామండి. ఈ ఐడల్ కూడా చూడండి, ఫినిషింగ్ చాలా బాగా వస్తుంది. చూడండి ఎంత బాగా వచ్చారో అమ్మవారు. హెవీ క్వాలిటీ అండి ఇవైతే మనకి. బ్యాక్ సైడ్ కూడా చూడండి, చాలా బాగుంది. ప్రైస్ వచ్చేసరికి మనకి ఓన్లీ 850 రూపీస్ అండి. రాజశ్యామల అమ్మవారు మనకి హైట్ వచ్చేసరికి 4 ఇంచెస్లో వస్తున్నారండి. మనకి ఈ లెంత్ చూసుకుంటే 2.5 ఇంచెస్ అండి. వెరీ బ్యూటిఫుల్ ఐడల్స్ అండి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి కుబేర దీపం అండి. ఆ కుబేర దీపాలు కూడా చాలా మంది అడిగారు. బిగ్ సైజ్ అండి, కొంచెం ఆయిల్ కూడా ఎక్కువ పడుతుంది మనకి. బ్యాక్ సైడ్ వచ్చేసరికి మనకి కుబేరుడు వస్తున్నారు. ప్రైస్ వచ్చేసరికి 1150 రూపీస్ అండి. చాలా బాగుందండి. మనకి హైట్ వచ్చేసరికి కుబేర దియ 4 ఇంచ్ వరకు వస్తుందండి. మనం లెంత్ చూసుకుంటే ఈ విధంగా చూసుకుంటే మనకి 5.5 ఇంచ్ వరకు వస్తుంది. ఇలా చూసుకుంటే 3.5 ఇంచెస్ వస్తుందండి. 3 ఇంచెస్ పైన వస్తుంది. చాలా బాగుంది. ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ 1150 అండి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి అయ్యప్ప స్వామి అండి. చూడండి, చాలా బాగున్నారు. ఐడల్ అయితే ఫినిషింగ్ అయితే చాలా బాగా వచ్చిందండి. ఈ విధంగా అయితే వస్తున్నారు. ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ 550 రూపీస్ అండి. మనకి అయ్యప్ప స్వామి హైట్ వచ్చేసరికి 3.5 ఇంచెస్ అండి. నెక్స్ట్ వచ్చేసరికి విష్ణు అండ్ లక్ష్మీ అమ్మవారు అండి. ధనుర్మాసం కదా, ఈ ఐడల్స్కి అయితే చాలామంది అడుగుతున్నారు. చూడండి స్వామివారు ఎంత బాగున్నారో, వెరీ బ్యూటిఫుల్ అండి. శేషపాన్ పైన ఉన్నట్టుగా ఉన్నారు అమ్మవారు స్వామివారు కూడా. ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ 850 రూపీస్ అండి. వెయిట్ ఎక్కువలో వస్తుందండి మనకి. ఇది కూడా హాఫ్ కిలో వెయిట్లో వస్తుంది. హైట్ వచ్చేసరికి 3 ఇంచెస్ అండి. లెంత్ వచ్చేసరికి 3.5 ఇంచెస్ వస్తుందండి. ఇంచుమించుగా 4 ఇంచ్ వరకు వస్తుంది. ఓన్లీ 850 అండి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి రామ్ పరివార్ అండి. మనకి ఈ విధంగా సింగిల్ సింగిల్గా వచ్చేస్తాయండి ఐడల్స్ అయితేని. చూడండి, ఈ విధంగా అయితే వస్తున్నాయండి మనకి. ఇవి హైట్ వచ్చేసరికి రామ్ పరివారు 3.5 ఇంచెస్ అండి. సీతమ్మవారు వచ్చేసరికి 3 ఇంచెస్లో వస్తున్నారు. చాలా బాగుందండి సెట్. ఓన్లీ 850 రూపీస్ పడుతుందండి. వచ్చేసరికి మనకి విడిగా ఆంజనేయ స్వామి అండి, సింగిల్ కానీ ఇలా కూడా చాలా మంది అడుగుతున్నారు. ఇది కూడా ప్రీమియం క్వాలిటీలో వచ్చింది చూడండి, ఫినిషింగ్ ఎంత బాగుందో. ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ 500 అండి. ఆంజనేయ స్వామి హైట్ వచ్చేసరికి 2.5 ఇంచెస్ పైన వస్తున్నారండి. 3 ఇంచెస్ లోపల వస్తున్నారు. 2.7 అలా వస్తున్నారండి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి 3 స్టెప్ స్టాండ్ అండి. చూడండి, ఈ స్టెప్ స్టాండ్స్ అయితే చాలామంది అడుగున్నారు. మనకి ఇది ఇంచెస్ వచ్చేసరికి ఓన్లీ 7 ఇంచెస్ వస్తుందండి. లెంత్ వచ్చేసరికి చూడండి 7 ఇంచెస్ వస్తుంది. మనకి హైట్ వచ్చేసరికి 6 ఇంచెస్ వస్తుందండి. మనం ఇన్ని ఐడల్స్ అయితే పెట్టుకోవచ్చండి. చాలా బాగుంది చూడండి, స్ట్రాంగ్గా ఉంటుందండి. మనకి ఈ స్టాండ్ వచ్చేసరికి ప్రైస్ 1250 రూపీస్ పడుతుందండి. చాలా బాగుంది చూడండి. నిత్య దీపారాధనకి కుందులు అయితే చాలా మంది అడుగుతున్నారు. చూడండి, ఇవి చాలా బాగున్నాయి అండ్ బెస్ట్ ప్రైస్ అండి. మనకి కింద కూడా ఈ విధంగా డిజైన్ వస్తున్నాయి చూడండి. మరీ స్ట్రాంగ్ ఉండవండి, మనకి మీడియంగా ఉంటాయి. ప్రైస్ వచ్చేసరికి పెయిర్ కాస్ట్ 250 రూపీస్ అండి. చాలా బాగున్నాయి. మనకి నిత్య దీపారాధనకి అయితే చాలా బాగా యూజ్ అవుతాయండి. హైట్ వచ్చేసరికి మనకి 2 ఇంచెస్ హైట్లో అయితే వస్తున్నాయండి. లెంత్ వచ్చేసరికి 1.5 ఇంచెస్ అండి. లోతు కూడా బాగానే వస్తాయండి. ఆయిల్ ఎక్కువే పడుతుంది. ఓన్లీ 250 రూపీస్ పడుతున్నాయండి పెయిర్ కాస్ట్. ఇవైతే కొంచెం స్ట్రాంగ్గా వస్తాయండి. ఇవి పెయిర్ కాస్ట్ వచ్చేసరికి 300 అండి. ఇవి కూడా మనకి క్లీనింగ్ అది ఈజీగా ఉంటాయండి. ఇవి హైట్ వచ్చేసరికి మనకి ఇవి కూడా 2 ఇంచెస్ అండి. లెంత్ వచ్చేసరికి ఇవి కూడా ఇంచుమించుగా 2 ఇంచ్ వస్తున్నాయి.
నెక్స్ట్ వచ్చేసరికి మనకి అఖండ దీపాలండి. చూడండి, ఇవైతే చాలామంది అడుగున్నారు. మళ్ళీ ఓన్లీ 2 సైజెస్ అయితే రీస్టాక్ అయ్యాయండి. మనకి వెరీ స్మాల్ సైజ్ వచ్చింది, అలాగే బిగ్ సైజ్ కూడా స్టాక్ వచ్చిందండి. చూడండి, 2 సైజెస్ కూడా చాలా బాగున్నాయి. మనకి స్మాల్ సైజ్ ప్రైస్ వచ్చేసరికి 650 రూపీస్ అండి. ఈ విధంగా అయితే వస్తుంది. ఆయిల్ వచ్చేసరికి మనకి ఒక 80 ml అలా పడుతుందండి. చాలా బాగుంది. ఈ విధంగా అయితే వస్తుందండి. ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ 650 రూపీస్ అండి. అదేవిధంగా బిగ్ సైజ్ అండి. బిగ్ సైజ్ చూడండి, మనకి ఒక 200 ml oil అయితే పడుతుందండి. మనం ఈ విధంగా ఒత్తు లోపలికి బయటికి పెట్టుకోవడానికి ఎంత కావాలితే అంత పెట్టుకోవచ్చండి. పెద్దగా కావాలితే పెద్దగా పెట్టుకోవచ్చు, లేదంటే చిన్నగా పెట్టుకోవచ్చండి. ఇది కూడా చూడండి చాలా బాగుంది. ప్రీమియం క్వాలిటీ అండి. మనకి ఇంచెస్ వచ్చేసరికి ఇది 3 ఇంచెస్ వరకు వస్తుందండి. హైట్ వచ్చేసరికి 1.5 ఇంచ్ అండి. హైటు 5.5 ఇంచెస్ వస్తుందండి. ప్రైస్ వచ్చేసరికి 1150 రూపీస్ పడుతుందండి. మనకి స్మాల్ సైజ్ వచ్చేసరికి 3 ఇంచెస్ 3.5 ఇంచ్ వరకు వస్తుందండి. ప్రైస్ వచ్చేసరికి 650 అండి. వచ్చేసరికి మనకి కలసం అండి, బిగ్ సైజు. చూడండి, మనకి ఈ విధంగా ఓం స్వస్తిక్ అన్నీ కూడా వస్తాయి. సాలిడ్ పీస్ అండి. 3.6 kg వరకు వెయిట్ వస్తుందండి. చాలా బాగుంది. మనకి బిగ్ సైజ్ కావాలి, ఎప్పుడు అలా పూజారంలో ఉండాలన్న వాళ్ళు తీసుకోవచ్చండి. లేదంటే మనం డెకరేషన్ పర్పస్ కూడా పెట్టుకోవచ్చు. ఇవి వెయిట్గా వచ్చేస్తాయండి మనకి. చూడండి, ఈ విధంగా లీవ్స్ కూడా ఎంత బాగా వచ్చాయో మనకి. మనకి 7 వస్తున్నాయండి. 7 లీవ్స్ అయితే వచ్చాయి. అలాగే మనకి ఇది కూడా చూడండి, నారికేలం ఎంత బాగా వచ్చిందో డిజైన్ అంతా కూడానే మనకి ఫ్లవర్ డిజైన్ అదిని సాలిడ్ పీస్ అండి. ఇవి పోత టైప్లో వస్తాయన్నమాట. మనకి పోత పోస్తారు కదా, అదే విధంగా వస్తాయి మనకి. ఇది ఒక్కటే వచ్చేసి 2.5 kg వరకు వస్తుందండి. చాలా బాగుంది చూడండి డిజైన్ అంతా కూడా. మనకి ఈ విధంగా సెట్ చేసుకోవచ్చండి. ప్రైస్ వచ్చేసరికి 4500 పడుతుందండి మనకి. చాలా బాగుంది. నెక్స్ట్ వచ్చేసి ట్రైబల్ లేడీ షర్ట్ అండి. ఎంత బ్యూటిఫుల్గా ఉందో చూడండి, మనకి చాలా బ్యూటిఫుల్గా ఉంది. మళ్ళీ అయితే మనకి రీస్టాక్ అయ్యాయండి ఇవి కూడాని. చాలా బెస్ట్ ప్రైస్లో కూడా ఉన్నాయి మనకి. ఇవి వెయిట్ కూడా ఎక్కువ వస్తాయండి మనకి. ఇవి హైట్ వచ్చేసి 7-8 ఇంచెస్ వరకు వస్తున్నాయండి. 7 ఇంచెస్ వచ్చాయండి. బ్యూటిఫుల్గా ఉన్నాయి చూడండి. మనకి 5 వస్తాయండి. నెక్స్ట్ వచ్చేసరికి ఈ బాక్సులు కూడా ఇంతకు ముందు చూపించామండి, చాలామంది అడిగారు. మనకి షీట్ కటింగ్లో వస్తాయండి ఇవైతేని. మనకి పూజా రూమ్స్లో ఏమైనా ఒత్తులు పెట్టుకోవడానికి, అలాగా కాయిన్స్ అది వేసుకోవడానికి అలా యూజ్ అవుతాయండి. స్మాల్ సైజ్ మాట అండి. ఇలా వస్తుంది మనకి. ప్రైస్ వచ్చేసరికి 230 రూపీస్ పడుతుందండి ఇది స్మాల్ సైజు. హైట్ వచ్చేసరికి 2 ఇంచెస్ అండి. లెంత్ వచ్చేసరికి 2.5 ఇంచెస్ పైన వస్తుంది. మరీ వెయిట్గా ఏమి ఉండదండి. షీట్ కటింగ్ ఇది, లైట్ వెయిట్లోనే వస్తుంది. చూడండి, ఈ విధంగా అయితే వస్తుందండి.